ఏమైంది నాన్న, అలా ఉన్నావేంట్రా? ఏ విషయం గురించి ఆలోచిస్తున్నావు? అక్కడ భూమి ఇద్దరిలో ఎవరిని లోపలికి రమ్మన్నారో వాళ్ళనే రమ్మంటానో అని భూమి నిర్ణయానికి వదిలేసినప్పుడు ఆ శరత్చంద్రని లోపలికి రమ్మని చెప్పినప్పుడు నువ్వు ఎంత బాధపడిపోయావో నీ మనసులోని ఆవేదనను నేను చూశాన్రా. అయినా ఆ భూమికి మనకంటే వాళ్ళే ముఖ్యం కదా అమ్మా, అందుకే అతన్ని రూమ్లోకి పిలిచింది. అలా అనకన్నయ్యా, నీ ప్రాణాలు పోకుండా తన ప్రాణాన్ని అట్టేసింది. కానీ తన కోసం నేను మొక్కును తీర్చాను కదా. ఏరా, మొక్కు తీరిస్తే భూమి బ్రతుకు బ్రతికిందని నువ్వనుకుంటున్నావు, కానీ నీ నీ ప్రాణం కంటే తన ప్రాణం ముఖ్యం కాదని, తన ప్రాణం పోయినా పర్లేదని భూమి అనుకుందిరా. ఈ రెండిట్లో ఎవరి త్యాగం గొప్పది అంటే నేను భూమి త్యాగమే గొప్పది అని అంటాన్రా. ఎందుకో చెప్పనా, ఈ తల్లి కడుపుకు కడుపు కోత లేకుండా మిగిలిచ్చింది భూమి. నేను ఎప్పుడు భూమికి కృతజ్ఞతగా ఉంటాన్రా అని శారద అంటూ ఉంటే అలానే గగన్ చూస్తూ ఉంటాడు. అసలు ఎవరైనా ఇలా ఉంటారా? ఎవ్వరూ ఇలా ఉండరు. నేను ఇప్పటి వరకు అందరినీ చూశాను, భూమి లాంటి అమ్మాయిని మొదటిసారిరా చూడటం. కేవలం మనము ఆ భూమిని మన ఇంటి మనిషిలాగే చూసుకున్నాం. భూమి ఇంత త్యాగం చేస్తుందని నేను ఏ రోజు అనుకోలేదు. ఈ ఇంటి కోడలైనా అలాంటి త్యాగం చేస్తుందో లేదు, కానీ భూమి మాత్రం చేసిందిరా అని అనగానే గగన్ అలానే చూస్తూ ఉంటాడు. సరే నాన్న, ఇదిగో ఏమైనా తినరా. ఏమీ తినకుండా ఇలా ఉంటే నీకేం కావాలి చెప్పు. నీకేమైనా అయితే నా ఈ ప్రాణం తల్లడిల్లిపోతుందిరా. ఇదిగోరా కాస్త తిను. అవునన్నయ్య, అమ్మ కోసమైనా కాదనకుండా తినన్నయ్య. భూమి ఎలాగో కళ్ళు తెరిచింది కదా, తినన్నయ్య అని విధంగా అనగానే వెంటనే గగన్ తింటూ ఉంటాడు. అమ్మ నువ్వు కూడా తినమ్మా అని అనగానే వెంటనే శారద అలా అందరు కూడా భోజనం చేస్తూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం భూమి చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఈ ఇద్దరిలో ఎవరు కావాలో ఎంచుకో అని అన్నప్పుడు నేను నాన్నను మాత్రమే ఎంచుకున్నాను. మీరు ఎంత బాధపడుతున్నారో నాకు అర్థమైంది. కానీ ఆ క్షణం నాన్నను పిలవకపోతే నాన్న బాధపడతారు. అందుకే నేను అలా చేశాను, నన్ను క్షమించండి అని మనసులో అనుకుంటూ భూమి తనకు తానే చాలా బాధపడిపోతూ ఉంటుంది.
ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం వెంటనే రెడీ అయి హాల్లో కూర్చుంటాడు. అంతలో శారద మాత్రం, ఏంటి నాన్న ఎక్కడికైనా వెళ్ళాలా అంటే భూమి దగ్గరికి వెళ్ళాలి కదమ్మా. అవును కదా, పదరా, తనకు కావాల్సినవి టిఫిన్ కూడా చేశాను, తీసుకొని వెళ్దాం అని అంటూ వెంటనే ఇక అక్క నుండి బయలుదేరతారు. అదే సమయానికి హాస్పిటల్కి రాగానే, ఏంటన్నయ్యా ఇక్కడే ఆగిపోయావు, పద అన్నయ్య భూమి దగ్గరికి వెళ్దాం, మీరు వెళ్ళండి, మాకంటే ముందే లేచి రెడీ అయ్యావు, భూమిని ఎప్పుడెప్పుడు చూడాలా అని అనుకున్నావన్నయ్య, కానీ ఇప్పుడు ఇక్కడే ఆగిపోయావేంటన్నయ్య? నేను ఇక్కడే ఉంటాను, మీరు వెళ్ళండి అన్నయ్య, నీకోసమే తను ఇక్కడ ఉండాల్సిన పరిస్థితి వచ్చిందని గుర్తు పెట్టుకుంటే నీకే అర్థమవుతుంది. ఇక నీ ఇష్టం అన్నయ్య, నిన్ను మేము బలవంతం పెట్టం, పద అమ్మ భూమి దగ్గరికి వెళ్దాం అని అంటూ వెంటనే భూమి దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఆంటీ, అమ్మ నిన్ను చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకో తెలుసా? నా కొడుకును నీ ప్రాణానికి అడ్డు వేసి మరీ కాపాడావు కదా. అయినా ఇంట్లో ఒకటిగా ఉన్నా వేరువేరుగా ఉండే మనుషులు ఉన్నారు. నా ఇంటిని నువ్వు నిలబెట్టావమ్మా. నేను నిన్ను నీకు ఎంత చెప్పినా కూడా చాలా తక్కువే. నువ్వు ఇలా చేస్తావని నేను అస్సలు ఊహించలేదమ్మా అనే విధంగా అంటూ ఉంటే, ఆంటీ మీరు ఆయనకేమైనా అయితే మీరు బ్రతకగలరా? మీరు బ్రతకలేరా ఆంటీ? అందుకే ఆంటీ ఆయన బ్రతకాలని నా ప్రాణాన్ని అడ్డుగా పెట్టాను. నాకేమైనా పర్లేదంటీ, కానీ ఆయనకేమీ కాకూడదు. ఎందుకంటే ఆయనతో ముడిపడిన బంధాలు చాలా ఉన్నాయి కాబట్టి. అందుకే ఆంటీ నేను చనిపోయినా పర్లేదు, కానీ ఆయన మాత్రం బ్రతికుండాలని నిర్ణయం తీసేసుకున్నానంటీ. అందుకే చావుకు ఎదురెళ్ళాను అని అనగానే చెయ్యి పట్టుకుని శారద చాలా బాధపడిపోతూ ఉంటుంది. అప్పుడు వెంటనే గగన్ అలానే చూస్తూ ఉంటాడు. అమ్మా నేను ఇప్పుడే వెళ్ళి నీకు టిఫిన్ తీసుకొని వస్తాను. వద్దంటే తినాలని అనిపించట్లేదు. అలా అంటే ఎలా అమ్మా, బయటే ఉంది, నేను ఇప్పుడే తీసుకొని వస్తాను అని అంటూ వెంటనే అక్క నుండి శారద వెళ్తూ ఉంటుంది. ఇక పూరి చూసి అన్నయ్య వచ్చి భూమితో మాట్లాడతాడేమో అని అంటూ వెంటనే సరే భూమి నేను కూడా ఇప్పుడే వస్తాను అని అంటూ అక్కడి నుండి పూరి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అదే సమయానికి భూమి పడుకొని ఉంటుంది. అంతలో గగన్ దూరం నుండి చూసి వెంటనే లోపలికి వస్తాడు. భూమిని ఎంతో ప్రేమగా చూస్తూ ఉంటాడు. తల నిమురుతో అలానే ప్రేమగా చూస్తూ ఉండగా అంతలో శారద పూరి వచ్చి చూసేసరికి అలా భూమిని చూస్తున్న గగన్ని చూసి ఇద్దరు ఎంత సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారో. ఏంట్రా నువ్వేనా ఇక్కడికి వచ్చింది? ఏ రాకూడదా అమ్మా? అసలు ఇక్కడికి వచ్చింది భూమిని చూడ్డానికి కదా. అంటే అన్నయ్య మమ్మల్ని వెళ్ళమన్నావు, నువ్వేమో వెళ్ళలేదు, పైగా మేము వెళ్ళగానే నువ్వు వచ్చావంటే. అదేం లేదులే, ఏదో చూడాలని అనిపించింది చూశాను అంతే. సరే మీరు మాట్లాడండి, నేను ఇప్పుడే వస్తాను, మెడిసిన్స్ తీసుకొని వస్తాను అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే పాపం భూమి కోసం తెగ కష్టపడిపోయాడు. నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి అఖండ దీపాన్ని ఆ దేవుడి ముందు పెట్టాడమ్మా. ఎప్పుడు కూడా అన్నయ్య అసలు ఏ దేవుణ్ణి నమ్మలేదు. భూమి కోసం దేవుణ్ణి నమ్మాడంటే నిజంగా భూమి అదృష్టవంతురాలు చేసుకుంది. ఒక రకంగా ఇప్పుడు దేవుణ్ణి నమ్ముతున్నాడంటే నాకు చాలా సంతోషంగా ఉంది. అంతలో కళ్ళు తెరిచి, ఏంటంటే నా కోసం మొక్కు చెల్లించాడా? అవునమ్మా, నువ్వు బ్రతకాలని మొక్కు చెల్లించాడు అని అనగానే ఇక ఆ మాట విన్న భూమి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఎంతో సంతోషంగా అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇక మరోవైపు మాత్రం అపూర్వ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అది కళ్ళు తెరిచింది, కానీ ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు. అంతలో అపూర్వ అపూర్వ భూమి మాట్లాడుతుంది, నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక మీదట భూమి ఎక్కడ ఉండ ఉండకూడదు, ఈ ఇంట్లోనే ఈ ఇంటి కూతురుగానే పెరగాలి. నా కూతురుగా, నా పెద్ద కూతురుగా భూమి ఇక మీదట ఈ ఇంట్లో పెరుగుతుంది అని శరత్చంద్ర చెప్పగానే అపూర్వ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏ మాట అయితే వినకూడదని అనుకున్నానో ఇప్పుడు అదే మాట వింటున్నాను, అలా జరగడానికి వీల్లేదో అనే విధంగా అంటూ ఆలోచిస్తూ ఉంటే, ఏంటపూర్వ ఏం ఆలోచిస్తున్నావు? నీ మాటకు నేనే రోజైనా ఎదురు చెప్పానా బావా? నువ్వు ఎలాగంటే అలాగే బావా అని అంటూ అక్క నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఏంటమ్మాయి అలా అనేసావేంటి? అలా అనేసాను పిన్ని, కానీ ఈ ఇంట్లో అడుగు పెట్టదు పిన్ని. అంటే ఏమంటున్నావమ్మాయి? అవును పిన్ని, ఈ ఇంట్లో అడుగు పెడితే కదా, ఈ ఇంట్లో అడుగు పెట్టనివ్వను, పైలోకానికి పంపించే తీరుతాను. నేను తలుచుకుంటే ఏదైనా చేసి చూపిస్తానంటే. అంటే ఏం చేయబోతున్నావు? ఇక మీదట చెప్పను పిన్ని, నేనే రంగంలోకి దిగుతాను అని అంటూ వెంటనే కోపంగా అపూర్వ హాస్పిటల్కి బయలుదేరుతుంది. అమ్మో, ఇంత కోపంగా వెళ్తుందేంటి ఈ అమ్మాయి, ఏం జరుగుతుందో ఏంటో అని అంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం భూమి దగ్గర శారద, పూరి ఉంటారు. అంతలో గగన్కి ఫోన్ కాల్ రాగానే, అమ్మా నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను అని అంటూ వెంటనే గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు అపూర్వ కోపంగా వస్తూ ఉంటుంది. అంతలో భూమి దగ్గర శారద పూరిలను చూసి మండిపడిపోతూ ఉంటుంది. వెంటనే అపూర్వాన్ని చూసి శారద పూరి బయటికి వస్తారు. అప్పుడు కోపంగా ఇలా అంటూ ఉంటుంది, ఏంటి మంచి మార్కులు కొట్టేయాలని ఇదంతా చేశావా? మంచి మార్కులు కాదు, ఒక ప్రాణాన్ని కాపాడటం కోసమే ఇలా చేశాను. ఏ నీ ప్రేమను పొందాలనా, లేదంటే మీ నాన్న ప్రేమను నీ చేతిలో పెట్టుకోవాలనా? మీరు ఎలా అనుకున్నా నేను దీనికి సమాధానం ఇచ్చుకోలేను. ఎందుకంటే మీరు చేసిన తప్పులకి ఏదో ఒకరోజు ఆ భగవంతుడే మీకు శిక్ష వేస్తాడు అని అనగానే అపూర్వ కోపంగా మండిపడిపోతూ ఉంటుంది. ఏంటే ఇప్పుడే నిన్ను చంపేస్తానే, ఎవరు ఆపుతారో కూడా చూస్తాను అనే విధంగా అంటూ వెంటనే భూమి పీక పిసుకబోతూ ఉండగా అంతలో గగన్ వస్తాడు. గగన్ని చూసిన అపూర్వ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది.